దాదాపుగా రాయపర్తి మండలంలో అన్ని గ్రామాల్లో దుర్గామాత ఉత్సవాలకు విరాళం అందించడం జరిగింది. ఒక్కొక్క గ్రామానికి కాటర్పల్లి నుండి ఇవాళ తర్వాత గన్నారం రావడం జరిగింది. గన్నారం, తిమ్మాయిపల్లి, సన్నూరు, కొండూరు, తర్వాత పెరికేడు పలు గ్రామాలలో పర్యటనలు జరుగుతున్నాయి. దుర్గామాత ఉత్సవాల్లో మన రాయపర్తి మండల ప్రజలకు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలు ఇవ్వాలని ఆ తల్లిని కోరుకుంటూ ఇక ముందు కూడా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ కార్యక్రమాలు పలు నిరుపేద కుటుంబాలకు అందించడం జరుగుతుంది. ప్రతి గ్రామాల్లో ఏదో ఒక టెంపుల్ కానీ ఏదో ఒక రకంగా మన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తరపున మన సీనన్న ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అదేవిధంగా మన కొన్ని గ్రామాల్లో కూడా ఎస్సీ కాలనీకి కూడా గుడి కట్టేయం కానీ, తర్వాత మన సన్నూరు ఎస్సీ కాలనీ గుడి కట్టేయడం కానీ, తర్వాత కాటర్పల్లికి గుడికి కూడా హామీ ఇవ్వడం కానీ, తర్వాత మన కాటర్పల్లి దుర్గామాతకు కూడా విరాళం అందించడం కానీ, పెరికేడుకు కూడా అందించడం జరుగుతుంది. పెరికేడులో కూడా మొన్న కొన్ని హామీలు అవి కూడా నెరవేర్చడం జరుగుతుంది. సన్నూరులో కూడా దుర్గామాతకు విరాళం అందించడం జరుగుతుంది. తిరుమాయిపల్లిలో కూడా దుర్గామాతకు విరాళం అందించడం జరిగింది. తర్వాత గన్నారం కూడా రావడం జరిగింది. గన్నారం గ్రామ పెద్దస్తుల ఆధ్వర్యంలో ఇది కూడా మేము ప్రోగ్రాంకి అటెండ్ కావడం జరిగింది. దాని తర్వాత మనం ఇప్పుడు మన ఇది తిరుమ తిరుమలపల్లి, దాని తర్వాత మన గన్నారం, గన్నారం తర్వాత మన కొండూరుకు వెళ్లడం జరుగుతుంది. కొండూరు అన్నదానంలో కూడా పాల్గొనడం జరుగుతుంది. దీంతో పాటు కొన్ని నిరుపేద కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలను కూడా మైలారంలో ఒక చనిపోయిన వ్యక్తికి కూడా నిరుపేద కుటుంబం వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందించడం అని అందించ అందించమని శ్రీనివాస్ సార్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతో పాటు చాలా పేద కుటుంబాలు, ఏడ పేద కుటుంబం ఉంటే ఆడ ముందుండి ముందుండే వ్యక్తి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ పరుపాటి శ్రీనివాస్ రెడ్డి సార్. ఏడ పేద కుటుంబం ఉంటే ఆడ నిత్యావసర సరుకులు కానీ ఏదో ఒక రూపంలో ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాయపర్తి మండలం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.